హలో ఎవ్రీవన్, ఈరోజు మా బాపమ్మతో ఒక పాట పాడిద్దాం అనుకుంటున్నా. సో ఏం పాట పాడుతుందో నాకు తెలియదు, చెప్పినా ఒక పాట పాడాలని చెప్పేసి పాడు.
మంగళమెదుగో భైరవ స్వామి నీకు మంగళమెదుగో, మంగళం మంగళం గంగ తనేచ ఓ పర్వతేచ జడల మల్లేచ నా భైరవేచ మంగళమెదుగో ఓ భైరయ్య దేవ నీకు మంగళమెదుగో. జజి బజారు సకని కొనేరు చుట్టూ వనం పత్రిల ఉండు భైరయ్య, చుట్టూ వనం పత్రిల ఉండు భైరయ్య. కోరిన వారికి కొడుకులనిచ్చేవు, అడిగిన వారికి అడిబిడ్డలనిచ్చేవు. నిన్ను సంకల బాలలయ్యా ఓ భైరయ్య, నెత్తి మీద ముల్లేరయ్యా ఓ భైరయ్య, నీ రాకవత్తుమయ్యా ఓ భైరయ్య, నీ సేవ చేతుమయ్యా ఓ భైరయ్య, నీ పూజ చేతుమయ్యా ఓ భైరయ్య. కష్టాలు వచ్చినాయి ఓ భైరయ్య, నీ తలం కచ్చినాము ఓ భైరయ్య, కన్నెత్తి చూడవయ్యా ఓ భైరయ్య, కాపాడరావయ్యా ఓ భైరయ్య, సాధించరావయ్యా ఓ భైరయ్య, బోధించరావయ్యా ఓ భైరయ్య.
సో మా బాపమ్మ almost ninety two years plus ఉంటుంది అనమాట. అయినా కూడా she like active, ever green మా బాపమ్మ అనమాట. సూపర్గా పాడింది. ఎట్లా పాడింది మా బాపమ్మ పాట కామెంట్ చేయండి కింద, ఓకేనా? బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.